ఇప్పుడు మన ప్లాట్ పక్క పొంటి కొంత జాగా తీసుకొని ఆ చుట్టూ పైపులు అవి ప- కట్టి ఇట్లా కాకర చెట్లు పెట్టిన. గింత గింత మొక్క ఇప్పుడు ఇగో గిన్ని కాయలు కాసినాయి. ఇగో ఒకటి, ఇది ఒకటి ఉంది, ఇంకా ఇగో ఇటు ఒకటిది. ఇగో ఇట్లా అయితే కింది కట్టి పోతా ఉంటది. దీన్ని మంచిగా ఇట్లా అనుకొని పూత రాలకుండా చూస్తే ఇగో పూత అయితే బాగా వచ్చేసింది, పూతకు డోకలేదు. ఇక దీనికి మసాలా వేయలే ఏమైనా గొర్రె గొర్రె ఎరువు వేసినాం. ఎంత నీట్గా ఉన్నాయి, ఎన్ని కాయలు వేసినారు. పూత చూడండి ఎట్లున్నది. ఇగో పిందెలు అవి అట్లా వేసేసి ఆ పైన ఇంకా పైన పంపిస్తాను ఇవన్నీ. ఇగో వీటికి ఇట్లా కిందికి పోతా అంటే పైకి వేసుకోవాలి. ఇది ఇట్లా పైకి వేసుకుంటే దానికి మంచిగా కాయలు కాస్తా ఉంటాయి. దీనికి సపోర్ట్గా ఈ పిల్ల ఇగో గీ- ఈ ఆకులు గిటి వీటికి పోతా అంటే మనకు పిందెలు ఇట్లా పడుతూ ఉంటాయి మంచిగా. ఇగో ఇంకో ఈడ నాలుగు ఉన్నాయి. నాలుగైదు మంచిగా కిలో కిలో అన్నీ అవుతాయి. ఇది వచ్చేసి ఇల్లు ఒకటి ఉన్నది, ఆడొకటి ఉంది. ఇదిగో ఇది తెంపంగా ఇగో ఇంకెన్ని ఇంకా ఇంకో అర కిలోనే ఉన్నాయి. ఇంకా ఆ పైన పైన నాలుగు. చూస్తే చిన్నగానే ఉన్న చెట్టు మొత్తం పూత. ఇగో ఇగో చూడండి, ఇగో ఎట్లున్నదో పూత. ఈ పూత చిన్న చిన్న పిందెలు ఇంకా ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇంకో తెంపుతావు. అబ్బో ఇగో
ఆ పైకి రెండు ఉన్నాయి తెంపు.
ఎక్కడ పైన?
ఆ, ఇగో అక్కడ.
ఓకే ఓకే, ఆ, కనబడ్డాయి.
ఇందులో
ఇగో కూడా ఉన్నాయి, తెంపుదాం.
మా కాకర చెట్టుకు ఇన్ని కాయలు వెళ్ళినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో కాకరకాయ కూర ఇవాళ స్పెషల్. ఇన్ని కాకరకాయలు వెళ్ళినాయి. ఇవి మంచిగా శుభ్రంగా కడుక్కొని కర్రీ వండుకుందాం ఇవాళ. ఇదే కాకరకాయ స్పెషల్ ఇవాళ. మనం తీసుకొచ్చుకున్న కాకరకాయలను కొంచెం దొడ్డు ఉప్పు వేసి కొంచెం ఇట్లా నానబెట్టాలి. నానబెట్టి కడుక్కుంటే చేదు అనేది రాదు. మంచిగా ఇట్లా కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని కోసినాక కడగద్దు, మళ్ళీ ఫస్టే మనం మంచిగా కడుక్కోవాలి. ఇట్లా కోసినాక కడిగితే చేదు బాగా వస్తుంది. కడుక్కొని ఇక మనం జల్లి బుట్టలు ఎత్తుకోవాలి.
ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి. మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఇగో ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా, సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కాకరకాయలను. ఇవి ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, ఈ పచ్చిమిర్చి, టమాటా. గ్యాస్ ముట్టించుకొని గంజు పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి తగినంత. నూనె వేడెక్కినాక జీలకర్ర ఉన్ను ఆవాలు వేయాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి గోలినాక మన ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయాలి. ఇలా కలుపుకోవాలి, వేగించుకోవాలి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ. ఇగో బాగా ఇట్లా వేగాలి. ఈ లోపు కొన్ని ఎల్లిపాయల పొట్టు తీసుకుంటున్నా. లాస్ట్కు దంచేద్దాం, ఇవి బాగుంటది టేస్ట్. కాకరకాయ తినాలి, షుగరు బీపీ కంట్రోల్ చేస్తుంది. ఎర్రగా గోలాలి. ఎర్రగా వేసినాక మన కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను ఈ ముక్కలను ఇందులో వేయాలి. ఒకసారి కలుపుకోవాలి ఇట్లా. వారానికి రెండు సార్లనైనా తినాలి కాకరకాయ. కాకరకాయ తినడం వల్ల చాలా మంచిది. మళ్ళీ మన చెట్టు కాయలంటే ఇంకా బాగుంటాయి. మాకు ఈ అక్కడక్కడ ఈ దొండ చెట్లు, ఈ బెండ చెట్లు, ఈ వంకాయ చెట్టు, ఈ కాకరకాయ చెట్లు పెట్టడం వల్ల మా ఇంట్లోయే వాడుకుంటున్నాం మేము. ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు మంచిగా అన్ని. మనకు మందేయకుండా వస్తుంది కదా ఇది. మూత పెట్టుకోవద్దు, దగ్గర ఉండి ఇక్కడ కలుపుకుంటూ ఉండాలి. మూత పెడితే మళ్ళీ నీరు అనేది దీనికి బట్టి చేదు వస్తుంది. చేదు రాకుండా ఉండాలంటే మూత పెట్టకుండా ఇట్లా పొడి పొడిగా వేపుకోవాలి మంచిగా. అవి వెళ్ళిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా వేగినాయి, చేదంతా వెళ్ళిపోతుంది. ఇట్లా మూత తీసి ఉంచడం వల్ల యావిరి వెళ్ళిపోయి మనకు చేదు అనేది ఉండదు. కొంచెం అల్లం, పసుపు, తగినంత పసుపు వేస్తున్నా. పసుపు అల్లం వేసి కలుపుకోవాలి. కొంచెం వేగనియ్యాలి. టమాటాలు వేసుకోవాలి ఈ మధ్యలో. టమాటాలు వేసుకున్నాక కొంచెం ఒక ఒక స్పూన్ కారం వేసుకోవాలి తగినంత. ఎలా తింటే అలా కారం ఉండాలంటే కొంచెం కారం వేసుకోవాలి. ఉప్పు కూడా, ఉప్పు కారము టమాటాలు వేసుకున్నాక మనకు ముక్కలు ఇట్లా అనుకోవాలి మధ్యలోకి.
ఇట్లా అనుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కొంచెం టమాటాలు వేసినాక మూత పెట్టుకోవాలి, చిన్నగా పెట్టుకోవాలి. ఈ లోపు ఎల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదా, అది దంచుకోవాలి. ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. ఇది లాస్ట్కు వేయడం వల్ల, వెల్లుల్లి వేయడం వల్ల చాలా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది. ఎల్లిపాయ వేసుకోవాలి కంపల్సరీ, అన్ని కూరలలో వేసుకోవాలి ఎల్లిపాయలు. ముందే వేస్తే దాని పవర్ పోతుంది అన్నట్టు, లాస్ట్కి వేస్తే బాగా స్మెల్ వస్తుంది, బాగుంటది. తింటా అంటే ఎల్లిపాయ ఎల్లిపాయ స్మెల్ రావడం బాగుంటది. ఇట్లా దంచుకోవాలి. కాకరకాయ ఉడుకుతుంది, కలుపుకోవాలి ఒకసారి, అడుగు మాడకుండా చిన్నగా కలుపుకోవాలి. లాస్ట్ కొంచెం ధనియా పౌడర్, ధనియాల పౌడర్ కొంచెం లైట్గా వేస్తుంది. టమాటా కూడా మొత్తం మగ్గిపోయింది. అది ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి అది ఎల్లిపాయ పేస్ట్ వేద్దాం. చూద్దాం ఉడికిందో లేదో. ఇట్లా కలుపుకోవాలి, దగ్గర పడ్డది. ఇక ఎల్లిపాయ పేస్ట్ దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్ లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్ వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఎల్లిపాయ పేస్ట్ వేసి కలుపుతున్నా. మన కాకరకాయ రెడీ అయింది. కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చేదు ఉండదు, బాగుంటుంది కర్రీ. అయిపోయినట్టే. గ్యాస్ బంద్ చేస్తా.